చేస్తున్నారు జార్ఖండ్లో పెర్ఫార్మెన్సెస్? ఎందుకంటే మహారాష్ట్ర ఇప్పుడు వారు అన్నట్లుగా సంక్షేమ పథకాలు, ఇతరత్రా ఫ్యాక్టర్స్ అన్నీ కూడా వన్ సైడెడ్ అయ్యాయి కాబట్టి పాసిబిలిటీ. బట్ జార్ఖండ్ ఎట్లా మిస్ అయింది అనుకోవాలి, లేకపోతే అసలు ఎలాంటి ఫీచర్స్ ఉన్నాయి అక్కడ?
జార్ఖండ్ విషయాల్లో రెండు విషయాలు అయితే ప్రామినెంట్ గా నాకు కనిపిస్తున్నటువంటి విషయము.
హ్మ్.
ఒకటేమో ఈ లాడ్లీ బెహన్ ఎట్లయితే మహారాష్ట్రలో క్లిక్ అయిందో అలాంటిది నాకు I don't remember వాళ్ళ భాషలో అక్కడ జార్ఖండ్ లో అప్పటికే స్కీమ్ ఉంది అక్కడ, జేఎంఎం ఇస్తున్నటువంటి స్కీమ్, మహిళలకు అందుతున్నటువంటి స్కీమ్, అది మేజర్ గా కాపాడింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మహిళలు మళ్ళా జేఎంఎం కాపాడారు, ప్రాణం పోసారని చెప్పొచ్చు ఒక రకంగా.
హ్మ్.
రెండో పాయింట్ నాకు అనిపిస్తున్నది ఏంటంటే ట్రైబల్ గిరిజనులు ఎవరైతే ఉన్నారో సొరేన్ కుటుంబం, వాళ్ళ నాన్నగారుని వారి గురువు అని పిలిచేవాళ్ళు హేమంత్ సోరెన్ ను కూడా ఒక మావాడు అనేటువంటి ఒక ఓనర్షిప్ ఓనర్షిప్ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
అయితే ఒకసారి bjp వస్తే మా ప్రభుత్వం పోతుంది, ఇది మా ప్రభుత్వం, ఇది పోతుంది కదా అని ఓ రకంగా bjp ఈ ఏమంటాము అక్రమ చొరబాటుదారుల కారణంగా ట్రైబల్ యొక్క సంఖ్య పడిపోయింది, ఆ మిగతా ముస్లింల సంఖ్య పెరిగిపోయింది, ఇదంతా ఒక వాళ్ళకి భయం వేస్తున్నప్పటికీ కూడా మా ప్రభుత్వం లేకుండా పోతుంది అనేటువంటి ఒక భయం.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ఆయనను అరెస్ట్ చేయడం వల్ల ఓ రకంగా ఆ సింపతి కూడా అతని పట్ల వచ్చింది.
హ్మ్.
ఈ రెండు ఫ్యాక్టర్స్ బలంగా ఆ పనిచేసాయి అనేది మనకు అర్థమవుతున్నటువంటి విషయం.
ఓకే.
అందుకే ఎంత గట్టి ప్రయత్నం చేసినా దీనికి వెనకాల ఉండి పనిచేస్తున్న ఫ్యాక్టర్ ఇంకొకటి మర్చిపోకూడదు ఎప్పుడు కూడా, ఈ హార్డ్ రాడికల్ లెఫ్ట్ గ్రూప్స్ అన్నీ కూడా అక్కడ కూర్చొని ట్రైబల్స్ మధ్యలో కూర్చొని ఈ భయభ్రాంతులకు గురి చేయడం లాంటివి కూడా చేశారు వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
ఆ విధంగా ఎంత ఎంత పట్టుబట్టినా కూడా bjp ఎంత గట్టి ప్రయత్నం చేసినా కూడా ఆ జేఎంఎం వైపే మొగ్గు చూపారు అక్కడ ప్రజలు.
హ్మ్.
కనుక ఆ విధంగా సింపుల్ గా చెప్పాలంటే ఆ అది అక్కడ పనిచేసింది. ఈ రెండిట్లో మనం నేను మాత్రం క్లియర్ గా చూస్తున్నది ఏంటంటే ఇప్పుడు ఈ ఎలక్ట్రానిక్ ఈవీఎంల పరిస్థితి ఏంటి అని.
హ్మ్. హ్మ్.
ఈవీఎం ఒకవైపు ఏమో గెలిపించింది, bjp ని గెలిపించింది, ఇంకోవైపు కాంగ్రెస్ ని గెలిపించింది.
అవును. ఇంకా దాని మీద ఎవరు కామెంట్ చేసే పరిస్థితి లేదు ఇంకా.
కనుక ఇప్పుడు ఈవీఎం ఆ ఎవరికి బ్లేమ్ చేయడానికి అవకాశం లేకుండా పోయింది. ఈవీఎం తప్పించుకున్నది మధ్యలో, తన నిందలు ఏవీ లేకుండా పాపం ఈవీఎం మాత్రం తప్పించుకున్నది.
అందుకే కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ మహారాష్ట్రలో థాక్రేను టార్గెట్ చేసి ఓట్లు గ్యాదర్ చేసుకోలేకపోయినాం మనం అని చెప్పి ఆల్రెడీ బట్టగాల్చి మీద.
మొదలు పెట్టారు మొదలు పెట్టారు వాళ్ళు. అయితే దీంట్లో మనం మర్చిపోకూడని మరో అంశం ఏంటంటే ఈ వార్ ఆఫ్ నరేటివ్స్ గారు ఏదైతే నరేటివ్స్ యొక్క యుద్ధం జరిగిందో, అంటే కటెంగేతో బట్టెంగే లాంటివి అక్కడ
ఏక్ హై తో సేఫ్ హై.
ఏక్ హై తో సేఫ్ హై, తర్వాత ఇటువంటి నరేటివ్స్ లో ఏక్ హై తో సేఫ్ హై అనేది బాగా పనిచేసింది. ఒక్కసారి గతంలో క్యాస్ట్ నరేటివ్, కాన్స్టిట్యూషన్ నరేటివ్ ఏదైతే కాంగ్రెస్ భయభ్రాంతులకు గురి చేసిందో, ప్రజలందరినీ కులాల పేరున విడగొట్ట, జనగణన లేక అన్యాయం జరిగిపోతుంది, రాజ్యాంగం బద్దలైపోతుంది ఇంకా అనేటువంటి ఇదంతే పార్లమెంట్ ఎన్నికల్లో అది కంటిన్యూ చేస్తూ ఇప్పుడు కూడా చేశారు. కానీ వాటన్నిటి నుంచి బయటపడి ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆ మేము విడిపోతున్నాం, నష్టపోతున్నాం అనేటువంటి, అంటే ఒక ఐకమత్యం, ఏక్ హై తో సేఫ్ హై లాంటిది వాళ్ళ మెదడు పైన పనిచేయడం మొదలు పెట్టేసరికి ఈ విభజన పాలిటిక్స్, డివైడివ్ డివైసివ్ పాలిటిక్స్ ఏవైతే కాంగ్రెస్ కూటమి చేసిందో ఇవన్నీ కూడా పటాపంచలు అయిపోయినాయి. మళ్ళీ ఒకసారి ఆ పార్లమెంటులో జరిగిన మాయాజాలం ఏదైతుందో అందులో పడలేదు. దేశమంతా ఇది పనిచేసింది. జార్ఖండ్ లో మాత్రం ట్రైబల్ జనాభా వాళ్ళను వదులుకోలేని పరిస్థితి కనుక మళ్ళీ అది కంటిన్యూ చేసింది అని మాత్రం నేను అనుకుంటున్నాను.
ఓకే యా ఒకసారి అప్డేట్ చూద్దాం సార్. జార్ఖండ్లో జేఎంఎం నలభై ఎనిమిదిలో లీడింగ్ కనబడుతోంది అండ్ bjp ముప్పై రెండు లీడింగ్ కనబడుతోంది. అదర్స్ ఒక్కళ్ళు లీడింగ్లో ఉన్నారు. అండ్ bjp మహారాష్ట్ర విషయానికి వస్తే రెండు వందల ఇరవై మూడు నెంబర్స్ మారాయి కొంచెం, రెండు వందల ఇరవై మూడు, కాంగ్రెస్ యాభై ఆరు, ఇతరులు తొమ్మిది స్థానాల్లో లీడింగ్లో దూసుకుపోతున్నారు. సో ఈ నెల ఇరవై ఆరున మహారాష్ట్ర కొత్త సీఎం ఎవరు అనే ప్రమాణ స్వీకారం ఉంటుంది. ఇరవై ఆరున, ఇరవై ఐదున డిసైడ్ చేస్తారు సో కొత్త సీఎం ఎవరు అనేది. ఎందుకంటే ఇప్పటివరకు